హాయ్, నమస్తే అందరికీ. అయితే నేను ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో కూడా చేస్తుంటాను కదా, నా క్యాన్సర్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా. సో అందులో వీడియోస్ చూసి ఒకసారి అంటే ఆయన గవర్నమెంట్ జాబ్ చేస్తారు. సో సేమ్ నాలాగే ఆయనకి కూడా స్టోమా బ్యాగ్ ఉందన్నట్టు. అయితే ఆయన నేమ్ మెన్షన్ చేయట్లేదు, సో వాళ్ళ పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి. సో ఆ సార్ దగ్గర స్టోమా బ్యాగ్స్ కొన్ని ఉన్నాయి అని చెప్పేసి నా కోసం పంపించారు. కొన్ని బ్యాగ్స్, వాటి ప్లేట్స్ అవి పంపించారు అన్నట్టు. సో నాకు యూజ్ అవుతుంది అని చెప్పేసి. సో చాలా రోజులు అవుతుంది యాక్చువల్గా ఇవి నేను నా దగ్గరికి వచ్చి కూడా. ఆల్రెడీ నేను ఇందులో కొన్ని బ్యాగ్స్ కూడా వాడేసాను. సో సార్కు thanks చెప్తూ కొన్ని వీడియో చెప్పాలనుకున్నాను కాబట్టి మర్చిపోయా. అంటే మర్చిపోవడం అంటే నేను తీసాను కాబట్టి, ఫొటోస్ తీసాను కాబట్టి వీడియో తీయలేదు అన్నట్టు. సో మీకు కూడా చెప్పాలి, ఎందుకంటే ఇట్లాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు అంటే ఆయనకు తోచిన విధంగా నాకు పంపించారు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో సార్ కూడా thanks చెప్పాలనే ఉద్దేశంతో వీడియో చేసిన. అంటే ఒకరికొకరు హెల్ప్. సో సార్ దగ్గర ఇట్లా ఉన్నాయి కాబట్టి పంపించారు సార్. ఎందుకంటే కొన్నిసార్లు మన బ్యాగులు కూడా కొనలేని సిచ్యువేషన్ ఉంటుంది, కొన్ని అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం కావచ్చు అట్లా. సో ఇట్లా ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, సార్ నాకు ఇట్లా హెల్ప్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. Thank you sir, thank you so much. Okay అండి, మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇట్లాగే సపోర్ట్ చేస్తే నేను ఇంకా కంటెంటెడ్ క్యాన్సర్ అవేర్నెస్ ఇంకా కొంచెం ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లాగే ఉండాలి. Thank you, bye.